నాహం యాతుం సహసాన ద్వయేన రుతం సపామద్యరుషస్య వృష్ణః. ఋగ్వేదం. మూర్ఖపు పట్టుదల చేత గాని ద్వంద్వైఖరి ప్రవర్తన వలన గాని రాక్షసుడిగా మారను. చూడండి, ఈ ఋగ్వేదం ద్వారా పరమాత్మ మనకి తెలియజేసేది ఏంటంటే, కొంతమంది మూర్ఖపు పట్టుదల బట్టి ఉంటారు. వాళ్ళు మూర్ఖు అంటే అది సత్యమా అసత్యమా, అరే ఇది మంచిదా కాదా అని వివేకము చేరు, మూర్ఖంగా నేను చెప్పినదే జరగాలి అంతే. ఆ విధంగా మూర్ఖపు పట్టుదలతో కానీ లేదు ద్వంద్వ వైఖరి అన్నమాట. కొంతమంది ద్వంద్వ వైఖరి అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నమాట. అట్లా ద్వంద్వ వైఖరి వల్ల కానీ రాక్షసుడిగా మారను అంటున్నాడు. ఇక్కడ రాక్షసుడిగా మారాకు. ఈ ద్వంద్వ వైఖరి అని అంటే బయటికి ఒకలాగా ప్రవర్తిస్తుంటారు మనుషులతో, కానీ వాళ్ళ లోపల ఒక భావం ఉంటుందన్నమాట. ఇటువంటి ద్వంద్వ వైఖరి అనేది అది ఒక రాక్షసుల లక్షణము, మంచి వాళ్ళ లక్షణం కాదు. అలాగే మూర్ఖపు పట్టుదల అనేది కూడా రాక్షసపు లక్షణమే అని చెప్పేసి ఈ ఋగ్వేదం ద్వారా పరమాత్మ తెలియజేస్తున్నాడు. అలా నువ్వు రాక్షసునిగా మారాకు, మూర్ఖపు పట్టుదల వదిలేయి, అలాగే ద్వంద్వ వైఖరి వదిలేయి, ఈ రెండిటిని వదిలేయి అని చెప్పేసి పరమాత్మ సందేశము. ఓం.